Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో హెల్తీగా పచ్చి కొబ్బరి గోధుమ పిండితో కేక్ ఎలా చేయాలో చూద్దామండి. ఈ కేక్లో మనం ఎలాంటి ఎసెన్షియల్స్ అనేవి వాడము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని జల్లించుకోవాలండి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎలాంటి నలకలు లేకుండా నీట్గా జల్లించుకోవాలి. అప్పుడే మనకి కేక్ అనేది స్మూత్గా వస్తుంది. జల్లించుకున్న గోధుమ పిండిని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం ఏ గిన్నెతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే గిన్నెతో అరకప్పు చక్కెరని తీసుకొని మిక్సీలో వేసుకొని దానితో పాటు మూడు నుంచి నాలుగు ఇలాచి వేసుకొని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న చక్కెర పొడిని గోధుమ పిండిలో వేసుకొని అదే మిక్సీలో అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని మూడింటిని ఒకటే గిన్నెలో వేసుకోవాలి. ఇలా మూడింటిని ఒకే గిన్నెలో వేసుకున్న తర్వాత వేడి చేసి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మీరు ఇక్కడ పూర్తిగా పాలను కానీ లేదా వాటర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదా కొంచెం పాలని కొంచెం వాటర్ని తీసుకొని అయినా మిక్స్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వంట సోడాని వేసుకొని వంట సోడాని మిక్స్ చేయకముందే రెండు చుక్కల నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని వేసుకోవడం వల్ల వంట సోడా అనేది తొందరగా యాక్టివేట్ అవుతుందండి. చూడండి, నిమ్మరసం వేయగానే ఎలా యాక్టివేట్ అయ్యిందో. ఇప్పుడు బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నెని తీసుకొని కొంచెం ఆయిల్ వేసి నీట్గా గిన్నె మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ పూసిన తర్వాత ఒక స్పూన్ గోధుమ పిండిని తీసుకొని ఇలా గ్యాప్స్ లేకుండా గిన్నె మొత్తాన్ని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న బ్యాటర్ని వేసుకొని త్రీ టు ఫోర్ టైమ్స్ ఇలా గిన్నెని ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల బ్యాటర్లోని ఎయిర్ బబుల్స్ పోయి బ్యాటర్ బాగా సెట్ అవుతుందండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక ఇడ్లీ కుక్కర్ని కానీ అల్యూమినియం డేక్షలో కానీ కొన్ని వాటర్ని పోసి అవి బాయిల్ అయిన తర్వాత ఒక స్టాండ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బ్యాటర్ వేసుకున్న గిన్నెని పెట్టుకొని ఒక మూత కప్పి ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాలు పెట్టుకొని బేక్ చేసుకోవాలండి. అదే మీరు చిన్న కప్స్లో చేసుకోవాలంటే ట్వంటీ మినిట్స్ అయితే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. కరెక్ట్గా నేను ముప్పై నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నానండి. ఇప్పుడు ఒక టూత్ పిక్ని కానీ చాకుని కానీ తీసుకొని లోపలికి గుచ్చి తీసినప్పుడు క్లియర్గా వస్తే మనకి కేక్ అనేది బేక్ అయిందండి. లేదంటే కొంచెం తడిగా వచ్చిందంటే మరో ఐదు నిమిషాలు బేక్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ కేక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను బయటకు తీసి చల్లార్చుకుందాము.
ఇప్పుడు కేక్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చాకుని తీసుకొని ఇలా సైడ్స్ క్లియర్ చేసుకుంటూ కేక్ని గిన్నెలో నుండి బయటకు తీసుకోవాలండి. గిన్నెలో నుండి తీసిన తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వచ్చిందో. ఎక్కడ విరగడం కానీ అలా ఏం లేదండి. ఇప్పుడు మనం కట్ చేసి చూద్దాము. ఈ కేక్ హెల్తీ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్క చాలా చక్కగా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.